దేవుని మనకి మహిమ కలుగును గాక. మరి ఇశ్రాయేలు ప్రజల్ని ఎన్నుకున్నది దేవుడు, మరి చెరలో నుండి వారిని బయటకు తీసుకొచ్చినది దేవుడు, ఫరో ఎదుట నుండి మరి గొప్ప సమూహంగా వారిని అరణ్యంలో ముందుకు నడిపించింది దేవుడు, వారికి ఆకలేస్తే మరి దేవుడు పూరేలను కురిపించింది దేవుడు, మన్నాను కురిపించింది దేవుడు, మరి వారికి దాహం వేస్తే బండను చీల్చింది దేవుడు. మోషే కేవలము దేవునికిని మరియు ఇశ్రాయేలు ప్రజలకు మధ్యగా మధ్యవర్తిగా మాత్రమే వ్యవహరించాడు. మరి దేవుని చేత ఎన్నుకోబడిన నాయకునిగా మాత్రమే ముందుండి నడిపించాడు. మరి ఈ దినాలలో దేవుని సేవకులుగా, నాయకులుగా పిలువబడుచున్న అనేక మంది మరి దేవునికి చెందవలసిన మహిమ ఆయనకు చెందనిస్తున్నారా లేదా అనేది మనం ఆలోచించదగ్గ విషయం. మరి దేవునికి చెందవలసిన మహిమను ఆయనకు మాత్రమే చెందనిద్దాం. ఆయన పనిలో ముందుకు కొనసాగుదాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.